Andhra Pradesh Eluru జిల్లా దెందులూరు MLA Chintamaneni Prabhakar వినూత్న ఆలోచన చేశారు. తనకు వివిధ సందర్భాల్లో పార్టీ కార్యకర్తలు, అభిమానులు తెచ్చిన శాలువాలను పడేయకుండా, వృధా చేయకుండా అభాగ్యులైన చిన్నారులకు గౌన్లు కుట్టించి అందజేశారు. ఒక్కో గౌనుకు నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు చేసి హాస్టళ్లు, స్కూళ్లలో రెండు వందల యాభై మంది పేద విద్యార్థులకు డ్రెస్సులను అందజేశారు. ప్రతి ఒక్క వీఐపీ ఇలానే చేస్తే అనేక మంది విద్యార్థులకు, అనాథ పిల్లలకు ఉపయోగపడుతుందని చింతమనేని అన్నారు.
గివ్ బ్యాక్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నాం మేము. దీనివలన ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే ఈ అభినందించటానికి ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఒక షాల్తో సత్కరిస్తూ ఉన్నారు. ఈ సత్కరించినటువంటి ఈ షాల్స్ అన్నింటిని భద్రపరచడమే ఒక పెద్ద సమస్యగా మారింది. దీని నుండి మా పాప ఈ యొక్క ఎవరైతే పేదవారు ఉన్నారో, ఒక హాస్టల్స్ ఉన్నాయో, స్కూల్స్ ఉన్నాయో వాళ్ళకి డ్రెస్సులాగా డిజైన్ చేసి దాంతోపాటు లోయర్ కూడా కొని ఒక్కొక్క పేరుకి నాలుగు వందల యాభై రూపాయలు మనం ఇన్వెస్ట్మెంట్ చేసాం. ఒక రెండు వందల మంది పిల్లలకి మనం గెలిచిన కాడి నుంచి కొద్ది రోజులు జాగ్రత్త పరిచినటువంటి ఈ షాల్స్తో రెండు వందల యాభై మంది పిల్లలకి ఈ రోజున డ్రెస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దాన్ని ప్రతి ఒక్క విఐపి ఎవరైతే సత్కరించబడతారో వాళ్ళు వాటిని దుర్వినియోగం చేయకోకుండా, వేస్ట్గా పడేయకోకుండా ఈ రకంగా చేస్తే అనేక మంది పిల్లలకి ఇది ఉపయోగపడుతుంది. ఒక నాలుగు వందల యాభై రూపాయలు మనకి కావు అనుకుంటే ఒక్కొక్క డ్రెస్సుని వాళ్ళకి మనం కొని ఇచ్చినట్టుగానే వాళ్ళు కూడా భావిస్తారు. కాబట్టి ఈ మరి దాన్ని ఈ రకంగా మరి ఉపయోగించుకోవడానికి వాడుకలోకి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా దానికోసం కృషి చేసినటువంటి నవ్యకు కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. Thank you. అదేవిధంగా మరి ఈ- ఈ క్రిస్మస్ నాటికి ఇవన్నీ కూడా పంపిణీ చేయాలనేది ఒక టార్గెట్గా పెట్టుకుని ప్లాన్ చేసాం.